హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Chalaki Muchatlu. ఈరోజు వీడియోలో మెత్తటి మృదువైన మల్లెపూలు లాంటి ఇడ్లీల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. పిండి నానబెట్టడం దగ్గర నుంచి రుబ్బుకొని ఇడ్లీలు వేసుకునే వరకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చూపించాను. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో ఒక కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసేసి వాటర్ వేసి టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను డబల్ హార్స్ మినపగుళ్ళు యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలి అంటే ఏ బ్రాండ్ మినపగుళ్ళు అయినా యూజ్ చేయొచ్చు, బట్ నేను యూజ్ చేసేది మీకు చెప్తున్నాను అంతే. ఈ పప్పులో ఫ్రెష్ వాటర్ వేసేసుకొని ఎయిట్ అవర్స్ పాటు సోక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో మనం ఒక కప్పు మినపగుళ్ళకి త్రీ కప్స్ ఇడ్లీ రవ్వ వేసుకో వేసుకోవాలి. ఇక్కడ నేను లలిత బ్రాండ్ ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నానండి. ఇక్కడ కూడా సేమ్ మీకు ఇష్టమైన రవ్వ తీసుకోవచ్చు. ఈ రవ్వలో వాటర్ వేసేసి టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని ఈ రవ్వను కూడా ఎయిట్ అవర్స్ పాటు సోక్ చేసుకోవాలి. మినిమం సిక్స్ అవర్స్ అయినా సోక్ చేసుకునేలా చూడండి. ఇప్పుడు ఎయిట్ అవర్స్ తర్వాత పప్పు చూసారు కదా, బాగా నానిపోయింది. ఇలా నానిపోయిన పప్పుని ఒకసారి తిరిగి వాష్ చేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసుకోండి. మీరు కావాలి అంటే ఈ పప్పుని మిక్సీలో కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ గ్రైండర్లో ఎలా రుబ్బుకోవాలో చూపిస్తున్నాను. ఈ పప్పునంతా గ్రైండర్లో వేసేసి కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను టోటల్గా one and half cup water అయితే యూజ్ చేస్తున్నాను ఒక కప్పు మినపగుళ్ళకి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఒకేసారి వాటర్ అనేది వేసుకోకూడదు. స్పాచులాతో మిక్స్ చేసుకుంటూ పిండిని రుబ్బుకోవాలండి. నాకు ఆల్మోస్ట్ ఒక twenty to twenty five minutes పడుతుంది ఈ పిండి రుబ్బుకోవడానికి. ఆల్మోస్ట్ మన పిండి అయితే రెడీ అయిపోతుందండి. ఈలోపు మనం రవ్వని క్లీన్ చేసుకుందాము. ఒకసారి రవ్వను కూడా క్లీన్ చేసేసుకోవాలి. వాటర్ అంతా వంపేసి ఇప్పుడు ఈ రవ్వలో నుంచి వాటర్ అంతా స్క్వీజ్ చేసి వేరే బౌల్లోకి తీసుకోండి. ఇలా మొత్తం రవ్వని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ లోపు మనం మినపప్పు రుబ్బు కూడా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలాగ ఫ్లఫీగా ఉండాలండి. ఎక్కువ వాటర్ వేసేసారంటే బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది లూజ్గా అయిపోతుంది. ఇలా ఫ్లఫీగా వచ్చే వరకు రుబ్బుకోండి. అండ్ మనం ఇందాక పక్కన పెట్టుకున్న రవ్వని ఇందులో వేసేసి పిండి రవ్వ బాగా కలిసేలాగా చేత్తో కలుపుకోండి. గరిటెతో కన్నా చేత్తో కలుపుకుంటే బాగా కలుస్తుంది. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఎయిట్ అవర్స్ పాటు ఫర్మెంట్ చేసుకోవాలి. ఎయిట్ అవర్స్ తర్వాత మీకు కావాల్సినంత బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకొని మిగిలిన బ్యాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని two three times through two three days use చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఈ బ్యాటర్లో మీ రుచికి సరిపడా ఉప్పు అలాగే వాటర్ వేసుకొని కలిపేసుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను కదా, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. అండ్ ఇక్కడ ఒక టిప్ చెప్తాను. ఎప్పుడు మనం ఇడ్లీ ప్లేట్లో ఇడ్లీ వేసుకుంటూ ఉంటాం కదండి, తర్వాత ఆ దాకనంతా క్లీన్ చేయడానికి టైం పడుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు మీరు ప్లేట్ ఇడ్లీ వేసుకోండి. ఒక్క ప్లేట్ ఇడ్లీ వేసుకున్నారంటే త్రీ మెంబర్స్ ఈజీగా తినేయొచ్చండి.
చాలా సింపుల్ వేసుకోవడం. ఈ ప్లేట్కి ఆయిల్ కానీ ఘీ కానీ అప్లై చేసుకోండి. నేనైతే జస్ట్ రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద ప్లేట్ తడిపేసి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ బ్యాటర్ని అంతా ఇందులో వేసేసి జస్ట్ ఒక త్రీ టైమ్స్ ట్యాప్ చేసుకోవాలి. అండ్ మనం అల్యూమినియం వెజల్స్ పక్కన పెట్టేసాం కదండి. నేను ఇక్కడ అల్యూమినియం కడాయిలో వాటర్ వేసి చిన్న స్టాండ్ పెట్టుకొని ఈ ప్లేట్ పెట్టుకొని లిడ్ అయితే పెట్టేసుకుంటున్నాను. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఈ ఇడ్లీని కుక్ చేశారంటే ఇడ్లీ రెడీ అయిపోతుంది. ఇడ్లీ కుక్ అయిందా లేదా అని ఎలా చూడాలంటే జస్ట్ ఇట్లా వాటర్ కింద చేయి తడి చేసుకొని ట్యాప్ చేసి చూసారు అంటే ఏం స్టిక్ అవ్వకుండా వస్తే మన ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. పైన ఒక టీ స్పూన్ గీ అప్లై చేసేసుకొని ఇలా స్టీల్ అట్ల కాడ కానీ లేదా మీ దగ్గర ఏది ఉంటే అది నైఫ్తో కూడా కట్ చేసుకోవచ్చండి. ఇలాగా కట్ చేసేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, పీస్ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇడ్లీ ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఈజీగా three to four four members కూడా తినొచ్చు, తక్కువ తినే వాళ్ళైతే. ఇప్పుడు మీకు తుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. నేను చూపించినట్టుగా పర్ఫెక్ట్గా స్టెప్స్ ఫాలో అయ్యారు అంటే కనుక మీరు కూడా ఇలాంటి ఇడ్లీల్ని ఇంట్లోనే తయారు చేసి అందరు మార్కులు కొట్టేయచ్చు. అండ్ ఇందులోకి మనం చక్కగా పల్లీ చట్నీ అలాగే కారపొడి వేసుకొని సర్వ్ చేస్తే ఇంకా సూపర్ హిట్ అనమాట. పల్లీ చట్నీ రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉండి తప్పకుండా వెళ్ళి వాచ్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.